హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? మా అయితే అయిపోయినాయండి. నేను వెంకటేశ్వర స్వామి 7 వారాల వ్రతం మొదలు పెట్టానండి. కాకపోతే లాస్ట్కి వచ్చింది ఈ వారం, లాస్ట్ వారము. ఈరోజు ఎలా చేస్తున్నా ఏంటి అని మొత్తం ఫుల్ లెంత్ వీడియో తీద్దాం అనుకున్నాండి, కానీ కుదరలేదు, లేట్ అయిపోయింది, హడావుడిగా అయిపోయింది. పొద్దున్నే చేద్దాం అనుకున్నా కానీ బాగా వర్షం పడుతుంది, లేట్ అయిపోయింది అనమాట. లేటుగా లేసాము. అందుకని పొద్దున్నే లేచి చక్కగా ముందు స్నానం చేసి వచ్చిన తర్వాత ఫోటో శుభ్రం చేసుకొని, మనకు దేవుని గుట్లో ప్లేస్ ఉంటే పెట్టుకోండి, లేదంటే ఏదో నేను పక్కన పెట్టుకుంటున్నాను, నాకు దేవుడి గుట్లో ప్లేస్ లేదని చిన్నగా ఉందని. చక్కగా ఫోటో మంచిగా అలంకరించుకొని పక్కన పెట్టేసుకొని పీట వేసి పీట పైన ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని ఆ క్లాత్ మీద కూడా వెంకటేశ్వర స్వామి నామాలు దిద్దుకొని ఆ వెంకటేశ్వర స్వామి దిద్దుకున్న తర్వాత దానిపైన నేను తెల్ల పూలతో చుట్టూ అటు ఇటు పెట్టేసుకొని మళ్ళీ మధ్యలో తులసి దళాలు పెట్టేసుకొని మధ్యలో నేనేమో మధ్యలో లైన్కి ఏమో గులాబీ రేకులు పెట్టేసానండి. వెంకటేశ్వర స్వామి నామాలలాగా చక్కగా వేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి నామాల ముందు అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకున్నాండి. వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోండి, ఫోటో ఉన్నా పర్వాలేదు, ఏది లేదనుకుంటే మామూలు ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు అంటండి. నేనైతే విగ్రహం ఉందని పెట్టేసుకొని చక్కగా మంచిగా ఫోటో అలంకరించుకొని పూలతో, ఎంత పూలు ఉంటే అంత మంచిగా అండి. ఆయనకి ఎంత ఇష్టమో, అలంకార ప్రియుడు కదండి ఎంతైనా వెంకటేశ్వర స్వామి. ఎన్ని రకాల పూలు పెట్టినా వద్దనడండి. ఎన్ని పూలు పోనీ ఒక్క పూతో పూజ చేసినా పర్వాలేదు, మన దగ్గర ఉన్నంతలో చేసుకోవచ్చు కరెక్ట్గా. కానీ ఆయనకి ఇష్టం కదా, అందుకని ఎక్కువ పూలతో బాగా చూస్తా, ఇష్టంగా పూజిస్తాను నేను వెంకటేశ్వర స్వామిని. కాకపోతే ఈ వారం లేవండి పూలు, కొన్నే ఉన్నాయి, వర్షం పడుతుంది ఫుల్లుగా. అందుకే ఉన్నంతలోనే చక్కగా మంచిగా అలంకరించుకుని దేవుణ్ణి మంచిగా 7 దీపాలకు, మనం దీపాలకు పిండి వడిపిండి తయారు చేసుకోవాలి కదా. ఎలా చేసుకోవాలంటే ముందుగా 5 నిమిషాలు ముందు నానబెట్టేసుకొని చక్కగా వడగట్టేసుకొని ఆ బట్టలో తడి ఆరిపోయేంత వరకు ఆరబెట్టేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పట్టేసుకొని ఆ తర్వాత పిండి ఒక బౌల్లో వేసుకొని కొంచెం అరటిపండు, నెయ్యి, బెల్లం ముక్క వేసుకొని మెత్తగా మన చపాతీ పిండిలో కలిపేసుకొని ఒక 2 నిమిషాలు నానబెట్టుకుందామండి. 2 నిమిషాలు నానబెట్టేసామనుకోండి, మనకి దీపం చేసుకునేటప్పుడు పగలకుండా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అన్నట్టు నీట్గా వస్తుంది అనమాట. అలా చేసుకొని చక్కగా వెంకటేశ్వర స్వామి దీపాల మీద కూడా నామాలు దిద్దుకొని గంధంతో కుంకుమతో వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టేసుకొని ఒక్కొక్క దీపానికి ఒక దీపం కింద ఒక తమలపాకు, ఒక తులసి దళము, ఒక నల్ల నువ్వులు ఉండ చేసి పెట్టేసుకున్నాండి. 7 దీపాలు, 7 తమలపాకులు, 7 నల్ల నువ్వులు ఉండలు, 7 తులసి దళాలు పెట్టేస్తా దీపాల దగ్గర. ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్కటి పెట్టేసుకొని చక్కగా పువ్వొత్తులేసి నెయ్యి, ఆవు నెయ్యితో దీపం ముట్టిస్తే చాలా మంచిదండి. ఆయనకు పిండి దీపాలంటేనే చాలా ఇష్టం అండి. అసలు మంచిగా ఏదైనా సరే మనం ఒక కోరిక అనుకొని చేయండి, నిజంగా మనసు పూర్తిగా చేయండి. మనకు ఆ కోరిక నెరవేరకపోతే అప్పుడు అడగండి. నిజంగా చెప్తున్నాను, నేను రెండోసారి చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే నాకు లైన్ కుదిరింది, ఈసారి మాత్రం కాస్త నాకు మన లేడీస్ ప్రాబ్లం ఉంటాయి కదా, అది ఫంక్షన్ల వల్ల చుట్టాల వల్ల కాస్త టైం తీసుకుని నేను ఏంటంటే ఒక్కోసారి కుదిరినా కానీ అందరూ ఉన్నప్పుడు చేసుకోలేం కదా, ప్రశాంతంగా చేసుకోలేం, కొన్ని వారాలు లేట్ చేసుకున్నాను, అందుకని నాకు లాస్ట్కి వచ్చింది. లేదంటే ఫస్ట్ వారం అయిపోవాల్సింది. చక్కగా మనస్ఫూర్తిగా చేయండి.
కొంతమంది కలశం పెట్టుకుంటారంటే నేనైతే కలశం పెట్టలేదండి, మామూలుగా చేసుకున్నా. మధ్యాహ్నం అన్నం తినకుండా ఉపవాసం ఉండొచ్చు అంటే మనం ఓపుకుంటే ఉండండి, ఓపిక లేని వాళ్ళు మధ్యాహ్నం తినొచ్చు. నేనైతే ఓపిక లేదని తింటున్నాండి. మధ్యాహ్నం తినేసి పొద్దున సాయంత్రం తినను అనమాట. ఒకసారి కుదిరితే నైట్ టిఫిన్ తింటా, లేదంటే ఏదైనా పళ్ళు తినేసి పడుకుంటా, అంతే అబ్బా, ఏమీ లేదు. ఆయనకి తెలియంది లేనిది కదా, ఆయన మనకు ఉన్నంతలో చేసుకుందాం. మనం లేనిది మనం ఆర్భటంగా అక్కర్లేదండి. దేవుడు తెలుసు మన దగ్గర ఏముందో, మనం ఎంతవరకు చేయగలుగుతామో ఆయన తెలియంది అయితే లేదు. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా విధంగా ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి వెంకటేశ్వర స్వామి పూజ.